హాయ్ హలో అందరికీ, నేను మీ Priyanka Raj. Welcome back to our channel. So ఏం చేస్తుంది అనుకుంటున్నారా? ఏముందండి, క్లీనింగ్ సెక్షన్ అయితే స్టార్ట్ చేసేసాను. సో కొందరు అంటూ ఉంటారు, ఆడోళ్ళు ఇంట్లోండి ఏం చేస్తారండి, తింటారు పంటారు, ఇంకేం పని అంటారు కదా. సో ఈ వీడియో అయితే చూడండి. తినడం పనడం టైం ఎక్కడ ఉంటుందండి. సో పిల్లలు హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత ఈ క్లీనింగ్ సెక్షన్ అయితే స్టార్ట్ చేస్తామండి మా ఆడోళ్ళు అయితే. నేనైతే మా పాప మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళిపోయిన తర్వాత ఈ క్లీనింగ్ సెక్షన్ అయితే స్టార్ట్ చేస్తాను. సో ఫస్ట్ సెకండ్ ఫ్లోర్ నుంచి సెల్లార్ వరకు అయితే మొత్తం స్టెప్స్ అయితే క్లీన్ చేశానండి. అలాగే ఆ నైటే ఫుల్ వర్షం పడ్డది కాబట్టి క్లీన్ చేసేసాను. సో మార్నింగ్ సెక్షన్ అయితే వంట అయితే అయిపోతుంది, టిఫిన్ వంట అయిపోతుంది. మొత్తం హడావిడిగా వంట చేసాం కాబట్టి మొత్తం కిచెన్ రూమ్ అయితే కంపు కంపు అయిపోతుందండి. స్టవ్ అయితే మొత్తం వంట అయిపోయిన తర్వాతే నేనైతే క్లీన్ చేసుకుంటా. వంట రూమ్ మొత్తం అయితే క్లీన్ చేసుకుంటానండి. నీట్గా చేసుకొని తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి ఏ పని తినడం అయితే చేస్తాను. సో నాకు కిచెన్ రూము నీట్గా ఉంటేనే మంచిగా అనిపిస్తుంది. ఎవరికైనా సరే ఆడోళ్ళకు కిచెన్ రూమ్ మంచిగా ఉంటేనే బాగుంటుంది అనుకుంటారు. సో గిన్నెలు కూడా తోమేశాను. అలాగనే ఇల్లు కూడా తుడవాలండి. మా టైల్స్ వచ్చేసి కొంచెము వైట్ కలర్లో, అంటే వైట్ కలర్లో ఉంటుంది టైల్స్. సో డైలీ అయితే నేను తుడవడం అయితే జరుగుతుంది. అదే లైజాల్ యూజ్ చేస్తే చాలా బాగుంటుందండి. క్రీమ్ కలర్లో ఏ చిన్న మరక ఉన్నా కూడా కొంచెం కనిపిస్తూ ఉంటుంది. డైలీ ఊడుస్తేనే బాగుంటుందండి మా టైల్స్. అలాగే నీట్గా అనిపిస్తుంది, కొంచెం ఫ్రెష్ పాజిటివ్గా అనిపిస్తుంది. సో మేమైతే డైలీ జొన్న రొట్టెలు తింటూ ఉంటాము. అందుకే జొన్న పిండి అయితే అయిపోయిందండి. సో ఈ బాక్స్ నిండా ఒకసారి పట్టించుకుంటాం జొన్న పిండులు. అది మాకు 1 వీక్ దాకా వస్తుంది. 5 kgs 6 kgs దాకా జొన్న పిండి మాకు 1 వీక్ డైలీ రెగ్యులర్గా జొన్న రొట్టెలు చేస్తే మాకు 1 వీక్ దాకా వస్తుందండి. లేదు డే బై డే చేస్తే ఒక 2 వీక్, లేదు వీక్లీ వన్స్ ఒకసారి చేస్తే 1 మంత్ దాకా వస్తుంది. కానీ స్టోర్ 1 మంత్ స్టోర్ కూడా ఉంటుందండి, ఏం పాడవ్వదు పిండి అయితే. యాక్చువల్లీ ఈ సెక్షన్ మా అత్తయ్య చేస్తుందండి ఎప్పుడైనా సరే. ఈ మధ్యలో అయితే ఇంటి బరువు బాధ్యతలు నేను తీసుకున్నా కాబట్టి నేను చేయడం అయితే జరుగుతుంది. ఎప్పుడు ఈ ప్రిపరేషన్ మొత్తం మా అత్తనే చూసుకుంటుంది. నాకైతే బాధ్యత లేకుండా ఉండేదాన్ని. ఇప్పుడు బాధ్యత వచ్చిన తర్వాత అన్నీ చేయడం అయితే చేస్తున్నాను. సో 4 kgs జొన్నల్లో నేను 1 kg rice అయితే వేసుకుంటానండి. ఎందుకంటే ఏం రైస్ అంటే అది కూడా రేషన్ బియ్యం రైస్, అది వేస్తేనే టేస్ట్గా ఉంటుంది రొట్టెలు కూడా.
జొన్న రొట్టెలు తింటే హెల్త్కి చాలా మంచిదండి. మేము టిఫిన్ ఇడ్లీ, దోశ, వడ లాంటి కంటే ఎక్కువ ఈ జొన్న రొట్టెలే తింటాం మేము. అవి కొంచెం అవాయిడే చేస్తాం, ఎక్కువ తినము. జొన్న రొట్టెలు డైలీ మార్నింగ్ 2 మా ఆయన టిఫిన్ అదే చేస్తాడు రెగ్యులర్గా. మేము కూడా ఈవినింగ్ టైం అదే తింటాము. ఎప్పుడో ఒకసారి మాత్రమే మేము టిఫిన్స్ అయితే చేస్తాము. సో ఇది మా ఆయన వచ్చిన తర్వాత పట్టించుకొస్తాడు జొన్న పిండి. సో మనకు దగ్గర దగ్గర ఇది వచ్చేసి 1 వీక్ దాకా వచ్చేస్తుంది. 1 వీక్ ఒక 10-15 డేస్ దాకా అయితే వచ్చేస్తుందండి. అలాగే బయట వెదర్ చాలా కూల్గా ఉందండి, వర్షం పడ్డది. పాప కూడా వచ్చే టైం అయింది. అందుకనే స్నాక్స్ కొంచెం స్వీట్ కార్న్ ఉండే అవైతే ఉడకబెట్టేశాను. పాప వచ్చేసి కొంచెం అటుకులు ఉండే అవి తింటుంది. అండ్ అవి స్వీట్ కార్న్ అయితే తిన్నదండి. ఈవినింగ్ టైం మా అత్తమ్మ అయితే వచ్చింది. సో పాపనైతే మా అత్తమ్మనే పికప్ చేసుకుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.